Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, చింత చిగురు ఎగ్గు కర్రీ ఫ్రెండ్స్, పక్క కొలతలతో చూపిస్తాను. ఫుల్ వీడియో ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాం. గ్యాస్ పై కడాయి ఉంచుకొని గ్యాస్ వెలిగించుకుందాం. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయింది. ఇందులో మీడియం సైజు టూ ఆనియన్స్, ఒక ఫోర్ మిర్చి వేసుకుంటాను ఫ్రెండ్స్. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇందులోనే ఒక వన్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇందులో కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇందులో ఎగ్స్ పగలగొట్టాలి. నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఈ ఎగ్స్ని చక్కగా ఫ్రై చేసుకుందాం. కొద్దిసేపు గ్యాస్ మీడియంలో ఉంచి క్యాప్ పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఒకసారి కర్రీ చూసుకుందాం. వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ హైలో ఉంచుకొని వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎగ్ చక్కగా ఫ్రై అయింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మీడియం సైజు ఒక మూడు టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. పెద్ద సైజు అయితే ఒక రెండు, మీడియం సైజు అయితే ఒక మూడు వేసుకోండి. గ్యాస్ మీడియంలో పెట్టి కొద్దిసేపు క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి క్యాప్ తీద్దాం. ఇందులో ఒక టూ స్పూన్స్ కారం పొడి, ఒక వన్ స్పూన్ మసాలా. ఫ్రెండ్స్, నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది. గ్యాస్ సిమ్లో ఉంచుకొని కొద్దిసేపు ఈ కారం పొడి కొద్దిగా ఉందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, చక్కగా టమాటా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు ఇలా కడిగి ఇలా తెంపుకొని ఇందులో వేసుకోవాలి. చిన్నగా ఆకంతా నలుపుకో నలిపి ఈ విధంగా వేయాలి ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురు. ఫ్రెండ్స్, నేను ఏ కర్రీ అయినా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా పక్కా కొలతలతో అర్థమయ్యేలా చెప్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, నేను చేసిన వీడియోలు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం, సరిపోద్ది. ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు గ్యాస్ హైలో ఉంచుకొని కొద్దిసేపు ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయింది, దగ్గరకు అయింది. ఈ విధంగా వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోద్ది. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.